నేను పొలం నుంచి వచ్చేసిన తర్వాత డైలీ స్నానం చేసి అన్నం తిని యూట్యూబ్లో వీడియో పెట్టేసిన తర్వాత కాసేపు నేను రెస్ట్ తీసుకుంటాను. రెస్ట్ తీసుకునేటప్పుడు నేను గూగుల్లో ఈనాడు పేపర్ చూస్తాను. ఈనాడు పేపర్ చూస్తాం అయిపోయిన తర్వాత తర్వాత డైలీ హంట్ రోజు చూస్తాను. నేను ఈనాడు పేపర్ చూసేది కేవలం స్పోర్ట్స్ పేజీ కోసమే చూస్తాను నేను. ఒకసారి నేను డైలీ హంట్ తర్వాత ఈనాడు పేపరు నెట్లో నేను ఎలా చూస్తాను ఒకసారి మీకు చూపిస్తాను. మీకు కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే అబ్బులు పొద్దున్న పొలం వెళ్తాడు, పొలం నుంచి వచ్చిన తర్వాత అసలు ఏం చేస్తాడని కొంతమందికి తెలుసుకోవాలని ఉంటుంది కదా. నేను పొలం నుంచి వచ్చిన తర్వాత ఆ పనులన్నీ అయిపోయిన తర్వాత ఇలాగ పేపర్ గట్రా చూస్తాను అనమాట. ఎక్కడ ఒకసారి వీడియో బాగా తీయాలి నువ్వు, చూసే వాళ్ళకి బాగా అర్థం అవ్వాలి, ఎలా తీస్తావు మరి. ఇది వచ్చేసి నా ఫోను. ఇదేంటి అసలు కాపాడుతుంది ఏంటి అసలు?
అదిగో.
మొత్తం యాప్లన్నీ కాపాడాలి. వస్తున్నా నాగు, వస్తున్నా నాగు.
ఆ, కనపడుతుంది.
ఇది వచ్చేసి గూగుల్ అనమాట. గూగుల్లో నేను ఈనాడు ఈ పేపర్ అన్ని ఇలా సెర్చ్ చేస్తాను. తర్వాత ఇలా వద్దే. అబ్బో ఇవాళ వినాయక చవితి అని పేపర్ ఇవ్వలేదేమో ఈరోజు మట్టుకి. ఇచ్చారా? నేను అన్నిటికంటే ముందు స్పోర్ట్స్ పేజ్ ఇలాగెట్ట
కనపడుతుంది.
ఒకసారి లైట్ కట్టేస్తే బాగుంటుందేమో. స్పోర్ట్స్ పేజీ ముందు చూస్తాను. స్పోర్ట్స్ పేజీ మొత్తం చదివేసిన తర్వాత అప్పుడు నేను మిగిలిన పేపర్ చూస్తాను. స్పోర్ట్స్ పేజీ అయిపోయిన తర్వాత యాస్మినే కొద్దిసేపు ఆగి వచ్చేస్తున్నాడు అని చెప్పి అమ్మ వెళ్ళి కేకేస్తున్నాడు, వెళ్ళి బయటికి వెళ్ళి.
పెద్దనాన్న కొంచెం ఉండు అను.
స్పోర్ట్స్ పేజీ అయిపోయిన తర్వాత నేను నెక్స్ట్ చూసేది సినిమా పేజీ. సినిమా పేజీ అయిపోయిన తర్వాత అప్పుడు మిగిలిన పేపర్లన్నీ చూస్తాను. అదే మిగిలిన పేజీలన్నీ చూస్తాను. ఇందులో సినిమా పేజీ ఇది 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 సినిమా పేజీ. సినిమా పేజీ అయిపోయిన తర్వాత అప్పుడు నేను ఈనాడు పేపర్ మొత్తం చూసేసిన తర్వాత తర్వాత డైలీ హంట్ చూస్తాను. నా ఫోన్లో వచ్చేసి యాప్లు అయ్యాయి అనమాట. YouTube, Y T studio, PhonePe, Pixel Lab, Google, తర్వాత camera, Play Store, YouCut, Chrome, WhatsApp, calendar, files. ఇదేమో బ్యాలెన్స్ చేసుకునేది ఎయిర్టెల్ thanks app, ఇదేమో అలారం పెట్టుకునేది, message, phone, Gmail, Google Maps, Daily Hunt, Jio Hotstar, తర్వాత Avasthi mobile security, Telugu keyboard, settings, contacts, Jio cinema. తర్వాత కిందకి అవన్నీ మీకు తెలిసినవి మూడు.
వంకరగా పెట్టుకో, అది అలాగ ఉండాలి.
నీ ఫోనే వంకర పెడుతున్నావు.
అదిగా ఫోన్. ఇప్పుడు నీ ఇప్పుడు నీ ఫోన్ వంకర వచ్చింది చూడు.
అదే వంకర. నీదే వచ్చింది చూడు, కొంచెం అటు తిప్పు.
తర్వాత నేను డైలీ హంట్ ఇలా చూసి ఒకసారి అలా లాగానంటే మళ్ళీ అప్డేట్ అవుతాయి అనమాట. ఇలాగ ఇలాగ నాకు కావాల్సినవన్నీ ఇలా చూసుకుంటాను. ఒకసారి నా వెనకాలకి వచ్చే అటు అటు వచ్చి అలాగ పక్క వచ్చి అలాగ చెప్తా.
అంటే
ఏదా ఫోన్ ఇటు, ఆ ఫోన్ అటు తిప్పు, యాస్మిన్ కేపు తిప్పు. తర్వాత నేను పొలం వెళ్ళిన తర్వాత సినిమా పాటలు గట్రా పెట్టుకుని వింటాను కదా. నేను పొలం వెళ్ళిన తర్వాత సినిమా పాటలు గట్రా పెట్టుకుంటాను కదా. ఇప్పుడు నా ఫోన్లో ఎటువంటి పాటలు ఉంటాయో చూడండి. సత్యవతి, రాజు నేను నుంచేమని వచ్చేస్తున్నా. ఆల్బమ్స్ ఇవి వచ్చేసి ఇందులోను ఇది టూ టౌన్ రౌడీ, తర్వాత ఇదేమో ఈ రెండు పాటలు ఒంటరి పోరాటంలో పాటలు వెంకటేష్ గారి. తర్వాత ఇది వచ్చేసి ఆహుతి, అబ్బాయి గారి పెళ్ళి, అంకుశం, అంకుశం తర్వాత ఏప్రిల్ ఒకటి విడుదల, తర్వాత అత్తకి యముడు అమ్మాయికి మొగుడు, చక్రవర్తి, ఛాలెంజ్, తర్వాత చట్టంతో పోరాటం. ఇందులోనేమో ఇవన్నీ నేను యూట్యూబ్కి సంబంధించిన మ్యూజిక్స్ డౌన్లోడ్ చేసుకున్నాను. తర్వాత గ్యాంగ్ లీడరు, ఇంద్రుడు చంద్రుడు కమల్ హాసన్ గారిది, ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య, జగదేక వీరుడు అతిలోక సుందరి, జ్వాల, ఇవన్నీ సాంగ్సే. ఖైదీ, తర్వాత కొదమ సింహం, కోకిలమ్మ, కొండవీటి దొంగ, కొండవీటి రాజా, మహానగరంలో మాయగాడు, మంగళవారం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇది చాలా బాగుంటుందని నేను డౌన్లోడ్ చేసుకుని అప్పుడప్పుడు వింటుంటాను. తర్వాత ఒసే రావులమ్మ, ప్రేమ అంటే ఇదేరా, రాజా విక్రమార్క, రుద్రనేత్ర, రుస్తుం, ఎస్పి పరశురాం, ఇది సాజన్. అంతమాన నేను ఈ పాట బాగా ఇష్టంగా పాడతాను కదా. తర్వాత Salaar background music, state rowdy, Trinetrudu, ఇది వచ్చేసి వీడియో టు ఆడియో, అక్క నీ మరిది ఎంతో వెర్రుడు అన్న పాట, హిందీ పాట అనమాట అది. లాస్ట్ వచ్చేసి యముడికి మొగుడు. నేను ఈ పాటలన్నీ వినటం అయిపోయిన తర్వాత కనీసం రెండు మూడు నెలలు నేను ఈ పాటలు వింటాను. ఈ పాటలు మొత్తం విని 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 బోరు కట్టేసిన తర్వాత మళ్ళీ కొత్తగా ఎక్కిస్తాను. ఆ కొత్తగా ఎక్కి ఎక్కించేవి కూడా మళ్ళీ ఓల్డ్ సాంగ్సే. నేను కొత్త పాటలు గట్టా పెద్దగా విన్ను. సరే సరే ఇప్పుడు నేను గ్యాస్ బండ స్క్వేర్ బండ తీసుకోవడానికి వెళ్తున్నాను. సత్యవతి, ఆ పుస్తకాలను ఇది జిరాక్స్ ఎక్కడ?
ఆహా, నేను చెప్పాను కదా మొన్న ఎప్పుడో మీకు వీడియోలో చెప్పాను కదా, ఆ రోజు రానే వచ్చింది. ఇది వచ్చేసి గ్యాస్ పుస్తకాలు, ఇది వచ్చేసి జిరాక్స్ అనమాట. ఈ రెండు పట్టుకుని ఇప్పుడు నేను గ్యాస్ కంపెనీ కాడికి వెళ్తున్నాను. గ్యాస్ కంపెనీ వచ్చేసి మూడు పుంతలు అనమాట. మా పిల్లలు చదువుకుంటున్నారు చూడండి, ఆ స్కూల్ దగ్గరికి వెళ్ళాలి. మా ఇంటికాడ నుంచి ఆ గ్యాస్ కంపెనీ ఎంత దూరమో కూడా నేను మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తాను. రాజు గేటు తీయలేదేమే రాజు. సరే నేను వెళ్ళొస్తాను అక్కడికి. ఏంటమ్మా ఏంట్రా? అలాగే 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 అలాగే. రాజు దా అయిపోయిందిరా. నేను ఎక్కడి నుంచి వీడియో తీయాలంటే లెంగ్త్ ఎక్కువైపోద్ది. ఆల్రెడీ మీరు ఇది వరకు చూసారు మా పిల్లల స్కూలు, ఆ స్కూల్ కాడ నుండి చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి మా ఊరు ఎర్రకాలువ అండి. మాకు పైన కొంగవారిగూడెం ప్రాజెక్ట్ ఉంది. ఆ ప్రాజెక్టులో నీళ్ళు ఈ కాలువ అంటే నిత్యం వెళ్తానే ఉంటాయి అనమాట. ఇది వచ్చేసి వంతుని. ఇప్పుడు ఎర్రకాలువ వచ్చేసి మా ఊరికి ఎంత దూరంలో ఉందో ఇప్పుడు నేను మీకు చెప్తాను. అది కనిపించే బిల్డింగ్లు వచ్చేసి మా ఊరి హై స్కూల్ అనమాట. నిన్న మీకు వీడియోలో నేను చదువుకున్న హై స్కూల్ ఇదని మీకు చూపించాను చూడండి. ఆ కనిపించే బిల్డింగ్స్ అవే చూసారు కదా. అది వచ్చేసి మా ఊరు. మా ఊరికి ఇంత దూరంలో కాలువ ఉంది. ఇక్కడ నుంచి నేను గ్యాస్ కంపెనీ ఎంత దూరంలో ఉందో, మా పిల్లలు చదువుకునే ఎంవీఆర్ స్కూల్ ఎంత దూరంలో ఉందో నేను మీకు వీడియోలో చూపిస్తాను. దాన్ని బట్టి మీరు ఒక అంచనాకు వచ్చేస్తారు. ఏమని, మా ఊరు నుంచి నేను వెళ్ళే గ్యాస్ కంపెనీ ఎంత దూరంలో ఉందో, మా పిల్లలు చదువుకునే స్కూల్ ఎంత దూరంలో ఉందో మీకు తెలిసిపోద్ది అనమాట. ఇందా రాజు హాయ్ చెప్పు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. వెళ్దామా?
వెళ్ళిపోదాం. ఆ ఎదరికెళ్ళాక నేను వీడియోకి సౌండ్ తగ్గించేస్తాను, ఎందుకంటే అని వెళ్ళనిచ్చి చెప్తాను. ఈరోజు వినాయక చవితి కదా, అక్కడ సినిమా పాటలు పెట్టారు. ఒకవేళ ఆ పాటలు కనుక ఈ వీడియోలో లాగిందంటే నేను అక్కడి నుంచి నేను వీడియోకి సౌండ్ తగ్గించేస్తాను. ఆ పాటలు ఇందులో ఎక్కినాయి అంటే కాపీ రైట్ వచ్చేస్తాయి. ఈ వంతెన కాడ నుంచి మీరు ఒక అంచనాకు రండి, స్కూల్ ఎంత దూరంలో ఉంది, గ్యాస్ కంపెనీ ఎంత దూరంలో ఉందో మీకు అర్థమైపోద్ది.
ఇదిగో రాజు, ఇప్పుడు మూడు పంతుల కాడికి వెళ్ళాక పిల్లల స్కూల్ అని చూడు, ఆ స్కూల్ దగ్గరలో కొద్దిగా స్లో చేయి, ఆ స్కూల్ చూపిస్తాను. అప్పుడు గ్యాస్ కంపెనీ కాడికి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు మనకి పని అంతా అయిపోయాక అప్పుడు పెట్రోల్ కొట్టిస్తాను అప్పుడు, అర్థమైందా? అది స్పీడ్గా వెళ్ళాం కదా అంతా.
ఏ ఫోన్ వస్తుందా వీడియో కానీ
పర్లే, ఏమో ఏమో మరి అటు కాదు, ఇటు వెళ్ళొచ్చారా? అటు అక్కర్లే, అక్కడికి అక్కర్లే, నేను చెప్తానుగా, నేను నేను జూమ్ చేసి చూపిస్తానుగా.
మెయిన్ గేట్లోకి వెళ్ళాను.
కొద్దిగా ఎవరికి వెళ్ళని చెప్తా, ఊదంత వెళ్ళని ఎలాగా ఆపు, ఎలాగా ఆపు చెప్తాను. అదిగోండి మా పిల్లలు చదువుకునే స్కూల్ అదే కనిపించేది, అది మా పిల్లల స్కూలు. మేము పెట్రోల్ కొట్టొచ్చామని చెప్పాం కదా, అది పెట్రోల్ బంక్ అనమాట అది. సరే తిప్పు, చెయ్యి లాగేస్తుందిరా ఫోన్ పట్టుకోలేక,
లాగేద్ది
ఎక్కడి నుంచో వస్తున్నాం కదా.
ఒకటే పొజిషన్ లాగే స్టాండ్ ఉండాలి నీకు.
స్టాండ్ అంతమాన పని చేయదు, ఎక్కువ చేత్తోనే తీయాలి.
కొబ్బరికాయలు చూపించు.
మళ్ళీ వచ్చి చూపిస్తాను వెళ్ళని, ఇక్కడ ఆపే చెప్తాను, ఇక్కడ స్లో చేసి. ఇదిగోండి నేను చెప్పిన గ్యాస్ కంపెనీ ఇదే.
తొంభై తొంభై ఏళ్ళు వచ్చినాయి అన్న మాట కానీ డబ్బులు ఎక్కడికక్కడ చెల్ల చెదరైపోయినాయి చూసావా.
ఉమ్,
మొన్న జంగారెడ్డి గుడి వెళ్ళామా, పరుపు గట్ట కొన్నామా.
ఉమ్,
పరుపు కొన్నప్పుడు బిల్లు వచ్చేసి ఆ పరుపుకి అయితేనే వాటికైతేనే ఆ రోజు మొత్తం బిల్లు అంతా కలిపి ఇరవై ఏడు వేలు అంత అయిందా.
ఉమ్,
మళ్ళీ ఇలాగే డబ్బులు చెల్ల చెదరు అయిపోతాయని మంచం ఆయనకి ముప్పై నాలుగు వేలు కొట్టాను మొన్న ఫోన్ పే చేశాను. నలభై నాలుగు వేలు మంచానికి, అంతకుముందు పదివేలు ఇచ్చానా.
ఉమ్,
మళ్ళీ మొన్న డబ్బులు అలగలగా ఖర్చు అయిపోతాయని భయం వేసి ముప్పై నాలుగు వేలు ఫోన్ పే చేసేసిన.
ఉమ్,
ఇంకా ప్లే ప్లేవుడ్ ఇంకా తీసుకోలేదు. ప్లేవుడ్కి ఒక రెండు వేలు అవుతాయి, మంచం తెచ్చే రోజున కొడతానులే చెప్పాను.
ఉమ్.
అవి కాకుండానే మళ్ళీ మనం జంగారెడ్డి గుడి వెళ్ళామా, దేనికి స్టెబిలైజర్ తెస్తాకి, స్టెబిలైజరు పిల్లలకి స్ప్రూ ఫ్రూట్స్, తర్వాత గాలి పంపు ఇవన్నీ తెచ్చామా.
వరకు వెళ్ళాను. ఫ్రూట్స్ గాలి పంపులు.
అక్కడ మళ్ళీ అలా ఖర్చు అయినాయా.
ఉమ్,
మళ్ళీ ఇదిగో మళ్ళీ ఇప్పుడు గ్యాస్ బండ స్క్వేర్ బండ తెస్తున్నామా.
ఉమ్,
మళ్ళీ ఇది కాకుండానే మళ్ళీ ఇంటికాడ తూరలు పెట్టాలి.
ఉమ్.
ఆ తూరల తర్వాత ఇంకేదో పని అని చెప్పాను. ఏం పని ఇంకేదో అని చెప్పంటాను. నాకు అంతమాన మతి మరపు వచ్చేస్తుంది అంటే మయ్యన్న ఈ వీడియోలు తీస్తాం వల్ల మరి దేనివల్ల కానీ మొత్తానికి మతి మరపు వచ్చేస్తుంది.
నాకు ఉమ్,
కొన్ని విషయాలు గుర్తుంటాయి. వీడియోలో కూడా నేను ఒక్కోసారి చెప్పాలనుకున్నది మానేసి వేరే ఏదో చెప్పేస్తున్నాను, లేకపోతే చదవంది కూడా చదివినట్టు చెప్పేస్తున్నాను. నిన్న నేను స్కూల్ కాడికి వెళ్ళిన తర్వాత నేను చదివింది ఆరో తరగతి ఏడో తరగతి వరకే ఇక్కడ హై స్కూల్లో చదివానని చెప్పి పుసుక్కుని ఏమని చెప్పాను, ఆరు నుంచి టెన్త్ వరకు ఇక్కడే చదివానని చెప్పాను.
ఉమ్, ఉమ్, ఉమ్.
అలాగా మతి మరపు వచ్చేస్తుంది, కొన్ని విషయాలు గుర్తుంటలే. సత్యవతి రా, అలాగుంటు రాజు. ఇదిగో వెనక్కి వెళ్ళు, మేము గ్యాస్ బండి తెస్తాం తిన్నాక మన గుమ్మం కాడికి వెళ్ళు. ఇక్కడ నుంచి మేము వచ్చే కొంది వెనక్కి వెళ్ళు.
ఉమ్,
బండి
వెనక బండ.
గట్టిగా పట్టుకోవా. వంటగదిలో నడిచేస్తానండి. నువ్వు మా వెనకాల వంటగదికి వచ్చా
ఉమ్,
ఒకసారి అలా రాజు కొద్దిగా రా. గ్యాస్ బండ స్క్వేర్ బండి వచ్చేసి ముప్పై నాలుగు వందలు పడింది. ఖాళీ బండి అయితే పాతిక వందలు అంట. ఇలాగ గ్యాస్ ఉన్నది అయితే ముప్పై నాలుగు వందలు పడింది.
ఉమ్, సరే.
అసలు బేరం ఆడొద్దారా?
గ్యాస్ బండ్ల కాడ బేరాలు ఉండవు.
ఇదిగో స్లోగా తిప్పి రెండు చేతులు పెట్టి గప్పుని తెంపు, టైల్స్ బద్దలైపోతాయి స్లోగా.
తెలుసురా.
అదే కాదు చెప్తుంది దేనికైనా మంచిదిగా.
లైట్ వేస్తున్నాను.
ఈ సొంతలో ఎక్కడ దగ్గర పెట్టేసుకుంటే
అది తీసే, పెద్ద బకెట్ తీసేయి.
నేను తీస్తానులే.
రెండో బండ ఒకసారి నిందిరా.
పర్లే, ఏం కాదు ఏం కాదు, అడ్డు ఉండకుండా ఉంటుంది అక్కడే.
అక్కడే ఉండాలి అది, గ్యాస్ బండ సెక్షన్ అది, అది గ్యాస్ బండ సెక్షన్ అది.
జాగ్రత్త కావాలి.
అంతే. ఇది ఏమో ఇక్కడ ఎక్కడ దగ్గర పెడతాం, ఇది
అక్కడ ఎట్టి చేటకాడ.
ఇలా పెట్టుకుంటా అంతే.
గ్యాస్ బుక్లు దాసి మళ్ళీ కనపడ పని వచ్చినప్పుడు. ఇప్పుడు మీ మల్లి చెట్టు బాగా పూసిందిరా, మంచి స్మెల్ వస్తుంది పూలు. హైబ్రిడ్ అనుకుంటే ఈ రోజుల్లో కూడా కాసింది, బాగా పూసింది.
హైబ్రిడ్ కాదు, మామూలు సంతలో కొనుక్కొచ్చాడు.
పాటలు పెట్టుకునేది లేదు దీనికి. కొన్ని వాటికి ఇది ఉంది కదరా సౌండ్ బాక్స్, ఇది ఇదేంటిది?
అది ఉంది, అంబులేరు ఉంది కాకపోతే పాటలు ఎట్టున్నది లేదు.
అయ్యయ్యో, ఆ సెట్ పెట్టించుకుంటే యూఎస్బి కూడా ఉంది దీనికి. సెట్ పెట్టుకుంటే నీకు ఏమి ఊసిపోయినప్పుడు పాటలు పెట్టుకోవచ్చు. ఇవాళ తారీఖు ఎంత? ఇరవై ఏడునా? ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ఇంకా నాలుగు రోజుల్లో ఒకటో తారీఖు వచ్చేది. కోటా బియ్యం పోస్తారు కదండి, అదే రేషన్ బియ్యం పోస్తారు కదా, రేషన్ షాపులకి బియ్యం దించేస్తున్నారు. ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు లైన్లో. మన ఊరు వచ్చేపాటికి ఇరవై ఏడో తారీఖు వచ్చింది. ఇంకా వేరే ఊరు వెళ్ళేపాటికి ఏ తారీఖు వద్దో చూడు. అంతేగా ఒక రోజులో దించరు కదా మొత్తం మన రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజు నీ అన్నీ చేయలేరు కదా. ఐదారు రోజులు, కనీసం పది రోజులైనా టైం పడుతుందేమో
పదిహేను దాటా తూలేస్తారా?
తోలేస్తారే. పదిహేను దాటిన తర్వాత కథ పదిహేను రోజులు ఈ రేషన్ బియ్యం తోలతమే సరిపోద్దేమో. అక్కడ ఆ మిరగాయ బజ్జీలు కొట్టుకాడు ఆఫ్ చేయి, ఒక యాభై రూపాయలు ఏమైనా కొనుక్కుని నవ్వులుకుంటూ వెళ్దాం. సైడ్ ఏ పక్కన ఆపాలో అక్కడ ఆపు.
వెళ్తావా?
డోర్ the Raja sir, Raju door the. ఇది మొన్న మన జంగారెడ్డిగూడెం తెచ్చింది అనేది అలాగే ఉందిరా.
రేపు పోతా.
పోవా ఇక్కడ అడగపో.
ఎవరిది వాళ్ళకే ఉంది ఇది, ఎవరి పొట్లం వాళ్ళకే ఉంది.
మంచి నీట్గా వస్తుంది వీడియో, మంచి హెచ్డి క్వాలిటీలో వస్తుంది.
మరి ఇది ఫోన్ నేను కొన్నప్పుడు ముప్పై ఐదు వేలు, రెండు సంవత్సరాల క్రితం కొన్నా.
హాయ్ అండి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
ఇది కొన్నప్పుడు ముప్పై ఐదు వేలు. ఇప్పుడు మళ్ళీ కొత్త మోడల్ ఒకటి వచ్చింది, వివో వి సిక్స్టీ అంట, అది ఇంకా బాగా వస్తుంది. ప్రస్తుతానికి వాతావరణం చల్లగా ఉంది కదా, తుఫాను పట్టింది కదా, నైటు సినిమాలు చూస్తాక ఇటువంటి వాతావరణం భలే అనుకూలంగా ఉంటుంది. నేను ఏం చేస్తాను చెప్పనా, ఇలాగ ముసురు పట్టినప్పుడు చక్కగా చల్లగా గాలి వేద్ది కదా, లోన ఫ్యాన్ వేసుకున్నా సరే చలి వచ్చేస్తుంటుంది. అప్పుడు నేను ఏం చేస్తానంటే అన్నం గట్రా తినేసిన తర్వాత నైట్ పడుకుంటాం కదా, తొమ్మిది పది లేదా పదకొండు ఆ టైంలో నేను ఏం చేస్తానంటే చక్కగా దుప్పటి కప్పేసుకుని యూట్యూబ్లో సినిమాలు పెట్టుకుంటాను. ఏ సినిమాలు అనవా పాత. నేను అప్పుడప్పుడు ఇలాగ వాతావరణం చల్లగా ఉన్నప్పుడు, ఇలాగ వాన పడుతున్నప్పుడు ఈ సినిమారా ఇది ఎన్టీఆర్ గారిది రాజకోట రహస్యం చూడు, ఆ సినిమా చాలా బాగుంటుంది, జానపద చిత్రం అది. ఆ సినిమా చాలా బాగుంటుంది. అందులో సత్యనారాయణ గారు విలను. ఫస్ట్ కంటే వీళ్ళిద్దరే గురువు గారి దగ్గర విద్యలు గట్రా నేర్చుకుంటారు. సత్యనారాయణ గారు ఏం చేస్తారు, ప్రపంచాన్ని జయించాలని క్షుద్ర చేతులతోటి చేయగలుగుతాడు. ఎన్టీఆర్ గారు ఏమో మామూలుగా పోరాడతారు. వీళ్ళిద్దరిగా ఫైటింగ్ ఫస్ట్ నుంచి గురువు దగ్గర నేర్చుకుంటారు, ఇడిపోతారు.
అదేలే.
ఇడిపోయి సత్యనారాయణ గారు ఏమో చెడు మార్గంలో వెళ్ళిపోతాడు, ఎన్టీఆర్ గారు ఏమో మంచి మార్గంలో వెళ్తారు. సినిమా చాలా బాగుంటుంది, ఒకసారి నువ్వు ట్రై చెయ్యి. నైటు సగ్గా ఇంట్లో అందరూ పడుకున్న తర్వాత పెట్టుకు చూడు, చాలా థ్రిల్గా ఉంటుంది సినిమా. నేను అప్పుడప్పుడు ఇలా చేస్తుంటాను అనమాట. మొన్న మొన్న కూడా చూశాను నేను ఆ సినిమా.
మేము తోరల కోసం వచ్చామండి. నేను మొన్న చెప్పాను కదా, మా ఇంటికాడ మేము వాడుకునే నీళ్ళు రోడ్డు మీదకి వెళ్ళిపోతున్నాయి, తోరలు పెట్టాలని చెప్పాను కదా. తోరల కోసం వచ్చాం. మేము ఏ ఊరు వచ్చామంటే లక్కవరం వచ్చాం. నేను ఆల్రెడీ ఇదివరకు మీకు లక్కవరం చెప్పాను. లక్కవరం ఎక్కడంటే మా పిల్లలు చదువుకునే స్కూల్ ఉంది కదా, ఆ స్కూల్ రోడ్డు అట్టుకుని తిన్నంగా వచ్చేస్తే పంగిడిగూడెం, పంగిడిగూడెం దాటిన తర్వాత లక్కవరం, లక్కవరం వచ్చిన తర్వాత లక్కవరం మెయిన్ రోడ్ నుంచి ఇలా లోనకి వచ్చాం. మళ్ళీ లక్కవరం మెయిన్ రోడ్డు పట్టుకుని అలాగ తిన్నంగా వెళ్ళిపోతే స్ట్రైట్ దేవులపల్లి, దేవులపల్లి పక్కన జంగారెడ్డిగూడెం బైపాస్ అనమాట. మీకు అర్థమైంది కదా నేను చెప్పింది. ప్రస్తుతానికి మేము లక్కవరం మెయిన్ రోడ్ నుంచి లోనకి వచ్చాం. ఊరికి చివర అనమాట ఇది. ఇయే తోరలో మాకు నచ్చిన తోరలో నేను ఇంటికాడ ఆల్రెడీ ఇంటికాడ తోరలో ఎన్ని అయితే కావాలో, అసలు ఎంత బారు కావాలన్నది నేను తాడుతోటి కొలుసుకున్నాను. మాకు సరిపడా సైజులు తీసుకున్న తర్వాత మేము అదిగోండి రేషన్ వ్యాను ఇందులో వేసుకుని వెళ్ళిపోతాను. నా ఫ్రెండే కదా, నేను డబ్బులు ఏమన్నా మీరు అనుకుంటున్నారేమో, అసలు అటువంటిది ఏమి ఉండదు. నేను ఎక్కడికి తీసుకెళ్ళినా సరే నేను ప్రతి వాహనానికి నేను కిరాయి ఇచ్చేస్తాను, వాళ్ళకి భోజనాలు పెడతాను, మొత్తం వాళ్ళకి చేయవలసినవి అన్నీ చేస్తాను నేను. అసలు ఎవరిని నేను ఫ్రీగా తీసుకెళ్ళను. ఇందాక మేము గ్యాస్ బండి తెచ్చాం, గ్యాస్ బండికి పెట్రోల్ కొట్టించుకున్నారు. కొట్టించిన తర్వాత ఇప్పుడు వ్యాన్ వేసుకొచ్చాం, వ్యాన్కి కిరాయి అనమాట. నేను ఏదైనా అసలు ఏది దాచుకోకుండా చెప్తాను నేను వీడియోలో. నన్ను ఎవరు తిట్టుకున్నా అసలు నేను ఏది పట్టించుకోను. నేను చెప్పాల్సింది మొత్తం క్లియర్గా చెప్పేస్తాను. రేపు పొద్దున్న వచ్చి పెట్టేస్తారా? ఇదిగో ఈశ్వరుడు చెప్పేది నేను, మీరు తోరలు పెట్టేసేలా అంటే ఇదిగో ఇది వచ్చేసి అటు మా ఇంటి వైపుకు ఉండాలి, ఇది వచ్చేసి మయ్యాన్ని ఉండాలి, అది కప్లింగ్ ఇక్కడ మయ్యాన్ని తగిలించాలి, ఆ చివరి వచ్చేసి అటు ఉండాలి. అర్థమైంది నీకు?
అర్థమైంది.
ఇది మట్టికి మన వైపున ఉండాలి. ఇది మన వైపు నుంచి వచ్చే నీళ్ళు దీనంటే ఇలాగా వెళ్ళిపోతాయి. ఇది మయ్యాన్ని ఉండాలి కప్లింగ్కి,
అలాగే.
అదేమి చివర. అర్థమైంది నీకు? అది ఆ స్తంభం కాడ ఈ చివర రావాలి. ఇది అర్థమైంది నీకు?
అలాగే
అది నీకు ఒకవేళ డౌట్ వస్తే కనుక మళ్ళీ నాకు రేపు పొద్దున్న ఫోన్ చేయి.
అలాగే అలాగే.
సరే, రేపు పొద్దున్న వచ్చి పెట్టేయండి. సరే, మేము తూరలు తెచ్చామండి. తూరలు తెచ్చి ఇక్కడ పెట్టేసేసి, సరే రాజు వెళ్ళి అయితే జాగ్రత్త. నేను రైతుల ఇంటికి వెళ్తున్నాను. మా రైతులు ఫోన్ చేసి ABBULU ఇంటికి రమ్మని చెప్పారు. ఈరోజు వినాయక చవితి కదా, ఇంటికి రమ్మని చెప్పారు. నేను ఇంటికి వెళ్తాను. దేనికి రమ్మన్నారు ఏంటన్నది మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత చెప్తాను మీకు. సైకిల్ వేసుకుని రైతుల ఇంటికి వెళ్తాను ఇప్పుడు. యాస్మిని దొరికిందా? ఇంత ఆదిత్య నిద్రడిపోయాడా? ఈరోజు వినాయక చవితి కదండి, రైతుల ఇంటికి వెళ్ళాను. నా నోటితో నేను చెప్పను, నేను ఏమేమి తెచ్చానో మీరే చూసి చెప్పండి.
వేసుకో, ఆకు చిట్టుకున్నాను వేసుకో.
ఎందుకు?
ఒక ఐదు వేసుకో నువ్వు ప్లేట్లో వేసుకోరా చెప్తాను.
తినాలి.
ఇందులో నంచుకు తినాలి అయ్యి, అప్పుడు బాగుంటుంది. కూడాలి అయ్యి వేసుకో, ఒక ఐదు వేసుకో. టక్ టక్ మని వేసుకోవాలి, అంతసేపు కాదు. వేసుకోరా, మొన్న జున్ను పడగొట్టినట్టు పడగొట్టేస్తావు. చెప్పినప్పుడు గప్పుకుని వేసుకోవే. ఇంకోటి వేసుకో. ఇంత ఇప్పుడు అవి ఉన్నాయా చక్కగా ఇందులో నంచుకుని తినే. ఇది పరమాన్నం, పరమాన్నంలో నంచుకుని తినమ్మా, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. అక్కడికి తిను, అది తినేసిన తర్వాత మళ్ళీ వేస్తాను. అది ఇది నుంచో, అలా నుంచో, అందులో నంచుకు తిను. నంచుకు తిని ఎలాగుందో చెప్పు, ఎలాగుంది? గుడ్ నైట్ చెప్పు.
Good night.